Bollywood hit పేర్స్లో sharukh khan, raveena Tandon జోడీకి ఓ ప్రత్యేక ఫ్యాన్ బేస్ ఉంది. ఈ జంట జాదు, జమానా దివానా వంటి హిట్ చిత్రాలలో నటించి ప్రేక్షకులను అలరించింది. అయితే ఈ ఇద్దరూ కలిసి ఓ సినిమా చేయాల్సి ఉండగా అప్పుడు ఆ చిత్రాన్ని రవీనా రిజెక్ట్ చేశారట. ఆమె అలా ఎందుకు చేశారన్న విషయాన్ని తాజాగా ఓ ఇంటర్వ్యూలో రివీల్ చేశారు. sharukh khan లీడ్ రోల్లో కనిపించిన ఓ సినిమాకు ఫస్ట్ నన్నే హీరోయిన్గా ఎంచుకున్నారని ఆమె తెలిపారు. స్టోరీతో పాటు అందులోని నా పాత్ర ఎంతో నచ్చాయని చెప్పారు. కానీ సినిమాకు సైన్ చేసే సమయంలో కాస్ట్యూమ్స్ గురించి మూవీ టీం నాతో చర్చించిందని అన్నారు. వాళ్ళు నేను ధరించాల్సిన దుస్తుల గురించి చెప్పినప్పుడు ఎంతో షాక్ అయ్యానని, వాళ్ళు చెప్తున్నప్పుడు నాకెంతో ఇబ్బందిగా అనిపించిందని చెప్పారు. అది చిన్న విషయమే అయినప్పటికీ ఆ ప్రాజెక్ట్ నో చెప్పానని వెల్లడించారు. ఆ దుస్తులను వేసుకుని యాక్ట్ చేయలేనని చెప్పానని రవీనా తెలిపారు. అయితే ఈ విషయం తెలుసుకుని షారుఖ్ కూడా షాక్ అయ్యారని అన్నారు. నీకేమైనా పిచ్చి పట్టిందా, సినిమాకు నో చెప్పాల్సిన అవసరం ఏముందని షారుఖ్ అడిగారని తెలిపారు. కాస్ట్యూమ్స్ వల్లనే నేను చేయలేకపోతున్నానంటూ ఆయనకు చెప్పానని, అది విన్న తర్వాత ఆయన నన్ను బాగా అర్థం చేసుకున్నారని రవీనా వెల్లడించారు. అయితే రవీనా షారుఖ్ కలిసి నటించాల్సిన చిత్రం డర్. కాగా షారుఖ్, జూహీ చావ్లా నటించిన ఈ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ సాధించింది. ఇక పత్తర్ కే పూల్ సినిమాతో రవీనా టాండన్ సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చారు. అప్పట్నుంచి ఇప్పటి వరకు పలు హిట్ సినిమాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించారు. ప్రస్తుతం ఆమె welcome to the జంగిల్లో act చేస్తున్నారు.